పదే పదే ఏదైనా తీసుకురమ్మని చెప్పినా దాన్ని తీసుకురాకుండా సడన్ గా ఒక రోజు మీ పతిదేవుడు మీరు అడిగిన దాన్ని తీసుకొచ్చిస్తే ఫస్ట్ దాన్ని చూడగానే ఎగిరి గంతేస్తాం. ఆ తర్వాత గట్టిగా కౌగిలించుకొని వీలైతే ఒక ముద్దు కూడా పెడతాం. అది వేరే విషయం అనుకోండి. వెళ్ళిన ప్రతిసారి కూడా నేను చెప్తూ ఉంటాను, చేపలో గుడ్లు కనుక వస్తే తీసుకురమ్మని. కానీ ఎన్నిసార్లు చెప్పినా తీసుకురాలేదు. ఈ రోజు ఏంటో అడగకుండానే తీసుకొచ్చారు. నా మీద ప్రేమ కిలోల లెక్క చొప్పున కాకుండా గ్రాముల చొప్పునన్నా పొంగిందేమో. ఒకసారి కనుక్కొని కన్ఫర్మ్ చేసుకుందామని దగ్గరకు వెళ్ళి, ఏంటి ఈ రోజు నా మీద ఇంత ప్రేమ అని అడగగానే చాలా కూల్ గా, ఏంటి ఆ గుడ్ల గురించేనా, నేను వద్దని చెప్పేలోపే ఆ షాప్ అతను వేసేశాడు, అందుకే దాన్ని తీసుకొచ్చానని చెప్పారు. నా కోసమే తెచ్చానని అబద్ధం చెప్పినా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా అని అంటే, నీ కోసమే అన్నాననుకో, నిజమా అంటావు, అందుకే ఒకేసారి నిజం చెప్పేశా అన్నారు. అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలీదా అని వీళ్ళు చెప్పాల్సిన విషయాల్లో నిజం చెప్పరు, అనవసరమైన విషయాల్లో సత్య హరిశ్చంద్రుడికి అన్నలా ఉంటారు. అన్నట్టు ఆ బెంగళూరు డెలివరీ బాయ్ జిన్ పార్ట్ 4 ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఛానల్లో ఉంది, చూసేయండి.